Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ముప్పై ఒకటవ తేదీ అంటే ఆగస్టు నెల ముప్పై ఒకటి దినాలు ఆ దేవదేవుడు మనల్ని కాచి కాపాడి ఈ ఒకటవ తేదీ తొమ్మిదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. అనగా ఈ నెల ప్రారంభ దినంలో, అదియుగాక ఈ పునరుద్ధాన దినం ప్రారంభ దినము మరియు ఈ పునరుద్ధాన దినంలో దే మనము ప్రభు కృపను బట్టి ఆ దేవదేవుని స్తుతించడానికి, ఘనపరచడానికి, మహిమపరచడానికి ఆ ప్రభు వారు మనకు దయచేసిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదిన ఆహారంలో గత ఆగస్టు నెలంతా కూడా ధన్యులు అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యాల గురించి మనము నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు ముఖ్యంగా ఈ ధన్యులు అని ఎవరెవరు అన్నారు, ఎవరు ధన్యులు లోకంలో, ఎవరు గొప్పవారు, ఎవరు ఆశీర్వదించబడిన వారు, ఎవరు ప్రత్యేకించబడిన వారు, ఎవరు ధన్యకరమైన జీవితం అనుభవించేవారు, ఆ విషయాలన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనం మనందరితో సవివరంగా మాట్లాడుతూ ఉన్నాడు. అవును కదా? ఈ దినం కూడా యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుంటే అక్కడ ఎవరు ధన్యులు అని చెప్పబ యేసుక్రీస్తు వారు చెప్తున్నారో ఆ చదువుదామా? యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. యేసు అంటూ ఉన్నాడు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని ఆయనతో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ ఒక ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నన్ను చూసి నమ్మేవయ్యా, చూడక నమ్మిన వాళ్ళు మరీ ధన్యులు. ప్రియులారా, లోకంలో చాలామంది కూడా ఏమంటారంటే, అసలు దేవుడు ఎవరో మాకు చూపించవయ్యా, మేము నమ్ముతాం.
ఆయన్ని మేము చూడాలి కదా, ఏదైనా చూస్తే నమ్ముతామంటారు. అరే బాబు, నువ్వు గాలిని చూసావా? నేను అనుభవిస్తున్నాను కదా. ఇప్పుడు చల్లగాలి వస్తుంది, చలిగాలి వస్తుంది, ఎండొస్తే వేడిగాలి వస్తుంది. అది ఏ వైపు నుండి వస్తుందో కూడా నేను చెప్తున్నాను కదా. అలాగే దేవుడు కూడా నాకు చూడాలి కదా అంటే నేను అంటాను, ప్రభువును కూడా నేను అనుభవిస్తున్నాను కదా, ఆయన కృపను నేను అనుభవిస్తున్నాను కదా, ఆయన సన్నిధిని నేను ఆనందిస్తున్నాను కదా. కాబట్టి నేను నమ్ముతున్నాను. విశ్వాసము అనేది ఉన్నవి లేనట్లుగా నిరూపించేదేనండి. నిజంగా ప్రభువును యేసయ్యను మనం చూడడం లేదు, దేవుని వాక్యాన్ని నమ్ముతున్నాం. చూడక నమ్మిన వారు ధన్యులు. నేను ధన్యుని కావాలి నా ప్రభు చిత్తంలో. సరే, నేను నమ్మిన ఈ సిద్ధాంతం ప్రకారం నా జీవితం ఏమైనా పాడైపోతుందా? నేనేమన్నా లోకంలో అందరి చేత నేను హేళన చేయబడుతున్నానా? నేను ప్ర నా ప్రవర్తన ఏమన్నా పాడైపోతుందా? లేదే. నా ఆరోగ్యం ఏమైనా పాడైపోతుందా? లేదే. యేసు ప్రభువుని నమ్మితే ఆయన ఏం చెప్తున్నాడు? నిన్ను వలె నీ శత్రువులను ప్రేమించమన్నాడండి. ఆరోగ్యకరమైన జీవితం ఇస్తా ఇచ్చే దానివల్ల మనకు ఆరోగ్యకరమైన జీవితమే కదా. మనలో అసూయ, ద్వేషము, మత్సరము, కోపము, శాపము, తాపము ఇవన్నీ మనలో ఉండవు కదా. అప్పుడు మనం ఆరోగ్యవంతులుగానే ఉంటాం కదా. మరి ప్రభువుని నమ్మిన దానివల్ల ఈ లోక సంబంధంగా కూడా నాకు ఆశీర్వాదమే కానీ నా జీవితానికి ఏమి, నా కుటుంబానికి ఏమి, నేను ఈ సమాజానికి ఒక ఉపయోగకరమైన వ్యక్తిగా ఉంటానే కానీ చెడు చేసేవాడిగా ఉండను కదా. మరి యేసు ప్రభువుని నమ్మిన దానివల్ల నేను ధన్యుడే కదా. హల్లెలూయా. ఎస్, దేవుణ్ణి నమ్మిన దానివల్ల నువ్వు ధన్యుడివే. ఒకవేళ నమ్మలేదా నువ్వు, నువ్వు ఎన్ని గొప్పలు కోల్పోతున్నావు? పరలోక రాజ్యాన్ని కోల్పోతున్నావు, లోక సంబంధంగా అనారోగ్యం కొని తెచ్చుకుంటున్నావు, లోక సంబంధంగా అనేక శత్రువులను కొని తెచ్చుకుంటున్నావు. ప్రేమ అనే ఆ భావన నీ హృదయంలో మొలవదు. యేసుక్రీస్తు యొక్క కృప నీకు తోడుగా ఉండదు. కాబట్టి నువ్వు లోకంలో చాలా పోగొట్టుకుంటున్నావు. ప్రియులారా, అసలు యేసయ్య ఎవరితో ఈ మాట చెప్తున్నాడు? ఎవరితో? మన మొదటి శతాబ్దంలో ఈ లోక ఈ భారతదేశాన్ని యేసు ప్రభు వారు ప్రేమించి ఇక్కడకు ఒక ఆయన వస్తాడు యేసుక్రీస్తు శిష్యుల్లో, ఆయనే తోమా. ప్రియులారా, ఇరవై ఆరో వచనాన్ని నుండి చదువుతున్నాను వినండి. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఎనిమిది దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి, మీకు సమాధానము కలుగునుగాక అనెను. యేసయ్య పునరుద్ధానుడైన ఎనిమిదవ దినములో రెండవ మారు యేసుక్రీస్తు ప్రభు అక్కడికి వస్తాడు. కారణం ఏంటంటే మొదటి మారు కలిసినప్పుడు తోమా లేడు. ఇక్కడ రెండవ మారు యేసుక్రీస్తు ప్రభు వారు ఎనిమిది దినాలు అయిపోతే ప్రభువు లేచి వాళ్ళు బయటికి రావడంలే, భయపడిపోతున్నారు, వణికిపోతూ ఉన్నారు. మరలా ప్రభువు వారిని ప్రేమించి తలుపులు మూసుకొని ఉన్నప్పుడు యేసు వారి మధ్య నిలిచాడు. నిలిచి ఆయన ఒకటే మాట చెప్తున్నాడు, మీకు సమాధానము కలుగును గాక. తరువాత ఆయన తోమాను చూశాడు. తోమా, నీ వ్రేలు ఇటు చాచి నా చేతిలో చేతులు చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి గాక విశ్వాసివై ఉండుమనెను. అందుకు తోమా అతనితో, నా ప్రభువా నా దేవా అనెను. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ యేసయ్య అతనితో ఏం చెప్తున్నాడు? తోమా, నీ వ్రేలు ఇటు చాచి నా చేతుల్లో ఇటు చూడు, నీ చేయి చాచి నా ప్రక్కలో చూడు, నీవు నన్ను నమ్మడం లేదు, నువ్వు చూచి నమ్ముతున్నావు. అప్పుడు ఏమంటాడంటే, నా ప్రభువా నా దేవా, అయ్యా నేను నమ్ముతున్నానయ్యా, నేను అవిశ్వాసినైనానయ్యా, నీ మాట నేను నమ్మలేదయ్యా, నేను పునరుద్ధానుడవుతావని నువ్వు చెప్పావు ప్రభువా, అయినా నేను నమ్మలేదయ్యా, అయ్యా ప్రభువా దేవా అని సాగిలపడి ప్రభువును ప్రార్థిస్తుంటే ఆయన అంటాడు, నువ్వు చూచి నమ్మిన వాని కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. అలాంటి తోమా ప్రియులరా, దేవుని ఆత్మచేత నింపబడిన తరువాత భారతదేశానికి వచ్చి ఎంతో మందిని మొదట సువార్తికుడు ఆయన భారతదేశంలో. చాలామంది తెలియక ఇది అమెరికా నుంచి వచ్చింది, బ్రిటిష్ వాళ్ళు చెప్పింది, లేకపోతే వాళ్ళు పెట్టారు. కాదండి, ఆ బ్రిటిష్ వాళ్ళు అప్పుడు మన దేశానికి రాలేదు. మొదటి శతాబ్దంలో తోమా, యేసుక్రీస్తు శిష్యుడైన తోమా భారతదేశాన్ని ప్రేమించి ప్రభు ద్వారా పంపబడతాడు. కాబట్టి ఆ అనుమానితుడైన తోమా చివరకు క్రీస్తు ప్రభువు కోసము ప్రాణత్యాగం చేస్తాడు, హతసాక్షిగా మార్చబడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తును మనము చూడక నమ్మిన వారి ధన్యులు. ప్రభువును మనం అనుభవిస్తూ ఉన్నాం. దేవుని కృపను నేను పొందుతూ ఉన్నాను. దేవుని ప్రేమను నేను అనుభవిస్తూ ఉన్నాను. నేను అనుభవించడమే కాదు, అది అనేక మందికి ప్రభు ప్రేమను పంచుతూ ఉన్నాను. ప్రియులారా, ఆ దిశగా మనమందరము మనమందరము క్రీస్తును చూడక నమ్మిన వారిని కనుక ధన్యులుగా జీవించుదుము కాక. ఈ దినము ముఖ్యంగా ఆరాధనా సమయం. ప్రియులారా, వాతావరణం కూడా చాలా భయంకరంగా ఉంది. విజయవాడ నగరం అంతా అయితే మునిగిపోయింది. రాత్రికాలం, నిన్నటి రాత్రి అయితే పాపం ఆ కొండ చర్యల క్రింద ఇల్లు కట్టుకున్న వాళ్ళు మూడు గృహాలు ఆ కొండ చర్యలు విరిగి పడిపోయి దాదాపు ఇద్దరు ముగ్గురు చనిపోయారని చెప్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా వాటర్ వాటర్ వాటర్. చాలా భయంకరంగా ఉంది తుఫాను. ప్రభు కృపను బట్టి మనకంత ఉధృతంగా లేదు. మనము మన వారి అందరి కోసం ప్రార్థన చేద్దాం. ప్రభు ఆ తుఫాను తగ్గించలాగున. నిజంగా ఆ కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ధనాగారమైన ఆ జిల్లాలు పదిహేను రోజులైందంట నాట్లేసి రైతులైతే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రియులారా, చాలామంది నిరాశ్రయులైపోయినారు. మనమందరము ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఆ తుఫాన్ని తగ్గించండి తండ్రి, రీహాబిటేషన్ చేయండి ప్రభువా. ఆ బిడ్డలందరికీ నీ కృప తోడుగా ఉంచమని మనమందరం ప్రార్థన చేద్దాం. ఈ దినమందరూ కూడా ప్రభు సన్నిధికి రండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వినే బిడ్డలందరూ కూడా మీరు ఏ సంఘానికి చెందినవారో ఆ సంఘానికి వెళ్ళి ప్రార్థన చేయండి. యేసుక్రీస్తుని నమ్ముతున్నాం మనం కాబట్టి ధన్యులము. అనేక మందిని ధన్యులుగా చేయడానికి మనము ప్రభు సన్నిధికి తీసుకుని వచ్చుదుము గాక. హల్లెలూయా. ఈ సెప్టెంబర్ నెల మొదటి దినములో ఈ ప్రారంభము దినములో దేవుడు నీతో నీకు నీకు వాగ్దానం ఇచ్చి మాట్లాడబోతూ ఉన్నాడు. ఆయన ఆయన ఈ దినము నీకు ఏ వాగ్దానం ఇస్తూ ఉన్నాడో ఈ నెలంతా కూడా ఈ వాగ్దానము చేత ఆయన నిన్ను నడిపించాలని కోరుకుంటూ ఉన్నాడు. చూడక నమ్మిన వాడు ధన్యుడు. అంటే నువ్వు నువ్వు దేవుడిని నమ్ముతున్నావు కాబట్టి ధన్యుడవు, నువ్వు ధన్యుడవు, నువ్వు ధన్యురాలవు. అలాంటి వాగ్దానాన్ని ప్రభు ఈ దినం మనకు అందించాడు. దాన్ని అనుభవిస్తూ ఆయన కృపలో మనము కొనసాగుదుము గాక. హల్లెలూయా. Have a good day. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మహోన్నతుడా స్తోత్రం. ప్రభు ఆ బిడ్డలను దీవించి ఆశీర్వదించు. ప్రతి ఒక్కరూ మీ పాద సన్నిధిలో చేరి అయ్యా మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచే కృప దయచేయండి. తుఫాను వరవడిని తగ్గించండి ప్రభువా. ఇబ్బందుల కొలిమిలో కాలుచున్న బిడ్డలందరికీ సహాయం చేయండి. నీ కృపలో ప్రతి బిడ్డను కాచి కాపాడమని, ఈ దినమంతా మీ ఆరాధనలన్నీ ఆశీర్వాదకరముగా నడిపించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. ఆ ప్రభు సన్నిధిలో పునరుద్ధాన దినములో మనమందరం చేరి ఆ దేవదేవుని ఆరాధింతుము గాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం.